హాయ్ అండి, మీ రాజకుమార్ మాట్లాడుతున్నా. మరి ఒక వీడియోతో మీ ముందుకు వస్తున్నాయండి. ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే అండి, మరి తీసుకొచ్చిన రెండు లోడ్లలో ఒక 8 ఆవులు అయితే సేల్ అవడం జరిగినాయండి. మరి మిగతా కూడా ఒక 4 ఈనడానికి రెడీ అవుతున్నాయి. ఇంకొక కొంచెం ఒక ఉన్నాయి కూడా ఒక 15 రోజులు టైం ఉన్నాయండి ఉన్న ఆవులకు కూడా. అయితే నేను చెప్పడం ఏంటంటే, నేను ఈ ఫిబ్రవరి 3వ తారీఖున మళ్ళీ నేను పంజాబ్ వెళ్ళడం జరుగుతుందండి మరొక లోడ్ తీసుకురావడం కోసం. చాలామంది నన్ను కన్సల్ట్ చేస్తున్నారు, చాలామంది అడుగుతున్నారు. నేను అందరూ కూడా చాలా ఫేర్గా చెప్తున్నాను. ఎందుకంటే చాలామంది 12 లీటర్ల ఆవు కావాలి, 15 లీటర్ల ఆవు కావాలని చాలామంది అడుగుతున్నారు. అది మనకి మన వాతావరణానికి మన ఈ ఏరియాకి అంత మ్యాచ్ అవ్వదని నా ఉద్దేశం. ఎందుకంటే నేను నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఎందుకంటే నా షెడ్ హైట్ వచ్చేసి సైడ్ హైటే నాకు 11 అడుగులు ఉందండి, సెంటర్ హైట్ వచ్చేసి మనకి 14 అడుగులు ఉంటుంది. కానీ ఇక్కడ కూడా హీట్ దిగుతుంది మనకి. ఎందుకంటే మన వాతావరణం ఏంటంటే కొంచెం హీట్గా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనం వాళ్ళు మెయింటెనెన్స్ చేసినంత ఇన్బుల్ట్ మనం పెట్టలేమన్న ఆలోచన. మనం ఎవ్రీ మార్నింగ్ వస్తాం, 9:30 వరకు మనం వర్క్ చేస్తాం. మరి తర్వాత మనం మేత వేసిన తర్వాత మళ్ళీ 3కి వస్తాం, అలా ఉంటుంది. కానీ ఇక్కడ వాతావరణం కూడా, వాతావరణం తర్వాత ఇక్కడ ఫీడింగ్ అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. కాబట్టి మనం ఎంత లీటర్స్ వరకు అయితే మనకి ఎటువంటి నష్టం లేకుండా ఆవులు పాలిస్తాయి, మనం దాన్ని మెయింటైన్ చేయగలుగుతాం, సఫిషియెంట్గా ఉంటుందండి మనకి. ఎవరికైనా సరే మనం రేపొద్దున ఎవరైనా సేల్ చేయాలన్నా సరే ఆవు ఈజీగా మనకి అమ్ముడు అవుతుంది, చాలా హెల్తీగా ఉంటుందండి. అది ఒకసారి మీరు ఆలోచన చేయండి ప్రతి ఒక్కరు. ముఖాలు మీకు తెమ్మంటే హెవీ బ్రీడ్ కూడా తీసుకొని వస్తాను, అది మీ రిస్క్ మీద ఉంటుంది, ఆధారపడి ఉంటుందండి. నా షెడ్లో అయితే నేను 8 to 10 litres వరకు నేను ఇచ్చే ఆవులు ఇవ్వాలని ఆశపడుతున్నాను. అది కూడా 90,000 స్టార్ట్ అయిన తర్వాత 1,10,000 వరకు అది రీచ్ అవుతుంది, అది ఎండ్. తర్వాత ఆ కాస్ట్లో మీరు తీసుకున్న తర్వాత నేను మిల్క్ గ్యారంటీ ఇవ్వడం అయితే జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే 8 to 10 litres వరకు మిల్క్ ఇచ్చి ఆ కెపాసిటీలో ఆవులు ఇస్తానండి. అంతకన్నా తగ్గితే మాత్రం ఖచ్చితంగా ఆవు రీప్లేస్మెంట్ ఉంటుంది, లేదా అమౌంట్ బ్యాక్ చేయడం జరుగుతుందని ప్రతి ఒక్కరు కూడా. ఏపీ, తెలంగాణ, శ్రీకాకుళం, విజయనగరం ఎక్కడికైనా సరే మనం ఆవులు సప్లై చేయడం జరుగుతుందండి. తర్వాత ఆవు తీసుకెళ్ళిన తర్వాత మళ్ళీ మాకు మేము కిరాయి పెట్టుకోవాలి, మళ్ళీ మీరు తీసుకెళ్ళడానికి మీ ఆలోచన అవసరం లేదండి. ఎక్కడికైతే నేను సప్లై చేస్తానో అది నా సొంత డీజిల్, నా సొంత వెహికల్ పెట్టి నేను ఆవునైతే వెనక్కి తీసుకురావడం జరుగుతుందండి. నా సొంత డైరీ ఫామ్ వెహికల్ అండి, ప్రతి ఒక్కరు కూడా చెప్తున్నాను. ఎవరైతే ఒకటి రెండు తీసుకుంటారో ఏదైనా ఫెయిల్ అవుతే నేనే నా వెహికల్ పంపించి మీకు నేను అది తీసుకు తెచ్చుకొని మళ్ళీ కొత్తది నేను రీప్లేస్మెంట్ చేయడం జరుగుతుందండి. ఎవరు కూడా ఎటువంటి ఆందోళన చెందవసరం లేదు. మన డైరీ నుండి తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి నష్టం లేకుండా నేను చేయడం జరుగుతుందండి. మీరు ఇచ్చే రూపాయి వల్ల కాదు, మేము ట్రస్టెడ్గా ఈ బిజినెస్ చేయాలని ఆశపడుతున్నాను. కాబట్టి మీరు అందరూ కూడా నాకు సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా ఆర్డర్లు ఇచ్చినా సరే, లేకపోతే నా షెడ్కి వచ్చి తీసుకున్నా సరే మీ ఇష్టం అండి. ఎవరికైనా సరే అనుకున్న రీతిలో మిల్క్ ఇవ్వడానికి, మిల్క్ ఇచ్చి క్యాటిల్స్ ఇవ్వడానికి ఇష్టపడుతున్నానండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించండి, సపోర్ట్ చేయండి. ఏంటంటే ఆన్లైన్లో మీరు కొనే ప్రతి ఆవు ఇప్పుడు దాకా ఎంతవరకు కొన్నారో, ఎంత సక్సెస్ అయ్యారో నాకు తెలియదు. మీరే ఒకసారి ఆలోచించుకోండి మీ మైండ్ సెట్తో. మనం అంత భారీ ఆవులు కొనే ముందు ఒకసారి వచ్చి చూసుకొని అసలు క్యాటిల్స్ ఎలా ఉన్నాయి, మనిషి వ్యక్తి ఎలా ఉన్నాడు, ఆ వాతావరణం ఎలా ఉందో మనం ఒకసారి చూడడం చాలా అవసరం అండి. కాబట్టి ఒకసారి ఈ యొక్క అక్షిత డైరీని మీరు ఒకసారి ఆదరించండి. మీకు ట్రస్టెడ్గా వర్క్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తాం, ఆ విధంగా ఇస్తాం. ఏదన్నా ఒక డిఫెక్ట్ అవుతే ఖచ్చితంగా దాని సొల్యూషన్ అయితే మేము ఖచ్చితంగా నా దగ్గర ఉంటుందండి. ఒకవేళ ఆవును తీసుకోవడము లేకపోతే ఇంకో ఆవు మీకు రీప్లేస్మెంట్ చేయడము ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరు నా దగ్గర కొన్న వాళ్ళు మీరు ఆందోళన చెందాలి. హర్యానాలో కొన్నాం, పంజాబ్లో కొన్నాం మీకు అనవసరం అండి. మీకు ఆవు మీకు నచ్చి మీరు తీసుకొని వెళ్తే అది మిల్క్ ఇవ్వకపోతే నేను రెస్పాన్సిబిలిటీ తీసుకుంటాను. కాబట్టి ఖచ్చితంగా ఒక్కసారి మీరు అందరూ కూడా మాకు సపోర్ట్ చేయండి. మరి ఈ యొక్క ప్రయత్నంలో మీ సహకారం నాకు ఖచ్చితంగా కావాలి. నేను మళ్ళీ ఫిబ్రవరి 3కి నేను వెళ్తున్నా. ప్రతి ఒక్కరు కూడా మీ స్పందన ద్వారా నాకు తెలియజేయండి. చిత్తూరు, కడప, రాయలసీమ, అన్నమయ్య జిల్లా, ఒంగోలు, విజయవాడ, విజయనగరం, శ్రీకాకుళం, రాజమండ్రి, కాకినాడ సరౌండింగ్స్ ఎక్కడికైనా సరే నేను ఆవులు సప్లై చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా మిల్క్ గ్యారంటీ మీద ఆవులు ఇవ్వడానికి ఇష్టపడుతున్నాను. మీరు కూడా అదే విధంగా నా దగ్గర తీసుకొని ఆ విధంగా మీరు కూడా నాతో పాలు భాగస్తులు అవుతారని ఖచ్చితంగా కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you everyone.